ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుమా పాదపద్మములకు అనంతకోటి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పించుకుంటూ మన పరమేష్టి గురువు గారైన శ్రీ సహజానంద తీర్థుల వారిచే రచించబడిన శ్రీ గురుగీత నుండి 161వ శ్లోకము. శుచిశాంశ్చ సదా జ్ఞాని గురుగీతా జపేనతు తస్య దర్శన మాత్రేణ పునర్జన్మన విద్యతే. జ్ఞానులైన వారు గురుగీతను పఠించు వారిని చూచినంతనే పునర్జన్మయుండదు, అనగా పఠన ఫలము అమితము. సముద్రే చ యథాతోయం క్షీరే క్షీరం ఘృతే ఘృతం భిన్నే కుంభే యథాకాశాః స్తదాత్మా పరమాత్మని తథైవ జ్ఞానీ జీవాత్మా పరమాత్మని లీయతే ఐక్యనే రమతే జ్ఞాని ఎత్ర ఎత్ర దివానిసం. ఎలాగైతే సముద్రంలో నీరు, పాలలో పాలు, నేతిలో నెయ్యి, కుండలో కనిపించు ఆకాశము పూర్ణాకాశంలోను కలుస్తాయో, ఎలాగైతే జీవాత్మ పరమాత్మలో కలియునో అలాగే జ్ఞానులైన వారు పరమాత్మలో ఐక్యమై రాత్రింబవళ్ళు వలె పరిభ్రమించుచుందురు. ఏవం విధో మహాముక్తః సర్వదా వర్తతే బుధః తస్య సర్వప్రయత్నేన భావభక్తిం కరోతి యః సర్వసందేహరహితో ముక్తో భవతి పార్వతి భుక్తిముక్తిద్వయం తస్య జిహ్వాగ్రే చ సరస్వతి. అనేన ప్రాణినః సర్వే గురుగీతా జపేన తు సర్వసిద్ధిం ప్రాప్నువంతి భుక్తిం ముక్తిం న సంశయః. ఓ పార్వతీ, ఈ విధంగా జ్ఞాని మహాముక్తుల శ్రేణిలోకి వస్తాడు. భక్తిభావంతో చేసిన ప్రయత్నములన్నీ వాటిని అనుసరించి అతడు అంటే సాధకుడు సందేహములన్నింటి నుండి విముక్తుడవుతాడు. భుక్తి ముక్తి అనగా భోగమోక్షములు రెండు అతని చేతిలో ఉంటాయి. మరియు నాలుకపై సరస్వతి నివసించుతుంది. గురుగీతా పఠనం వలన అన్ని రకముల సిద్ధులు పొందిన తర్వాత చివరకు మోక్షం పొందుదురు. ఇందులో సందేహము లేదు. సత్యం సత్యం పునః సత్యం ధర్మం సాంఖ్యం మయోదితం గురుగీతా సమం నాస్తి సత్యం సత్యం వరాననే. ఓ వరానన, నా ద్వారా ప్రతిపాదించబడిన ధర్మ సాంఖ్య అనగా జ్ఞానయోగము కూడా గురుగీతకు సమానము కాదు. ఇది సత్యము సత్యమని చెప్పుచున్నాను. ఏకోదేవ ఏకధర్మ ఏకనిష్టా పరం తపః గురోః పరతరం నాణ్యత్ నాస్తి తత్వం గురోః పరం. గురుదేవుని మించి ఏమీ లేదు, గురుదేవుని మించిన తత్వమేదియూ లేదు. ఒకటే ధర్మము, ఒకటే నిష్ఠ, ఒకరే దేవుడు. మాతా ధన్యా పితా ధన్యో ధన్యో వంశః కులం తథా ధన్యా చ వసుధాదేవి గురుభక్తి సుదుర్లభ.
ఓ దేవి, భక్తియుక్తుడై సుదుర్లభుడైన మానవుడు ఎక్కడుంటాడో అతని తల్లి ధన్యురాలు, తండ్రి ధన్యుడు, ఆ వంశము ధన్యము, ఆ కులము ధన్యము, ఆ భూమి ధన్యము. శరీరమింద్రియ ప్రాణశ్చార్ధ స్వజన బాంధవాః మాతాపితా కులం దేవి గురురేవ న సంశయః. ఓ దేవి, శరీరము, ఇంద్రియము, ప్రాణము, ధనము, స్వజనము, బంధుగణము, తల్లి, తండ్రి, కులము ఇవి అన్నీయు గురువుతో సమానము కావు. ఇందులో సందేహము లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.